పర్యావరణ పరిరక్షణ కొరకు మట్టి వినాయకులను ప్రతిష్ఠించి పూజించాలని మిల్స్ కాలనీ సీఐ మల్లయ్య ప్రజలను కోరారు. పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్న పోలీస్ సిబ్బందికి స్టేషన్కి వచ్చిన ఫిర్యాదుదారులకు మట్టి గణపతి విగ్రహాలను అందించారు. ఈ సందర్భంగా సీఐ మల్లయ్య మాట్లాడుతూ గణపతి విగ్రహాలను మండపాల్లో ప్రతిష్ఠించే యూత్ సభ్యులు ప్రజలు సరైన జాగ్రత్తలు పాటించాలని కోరారు. గణపతి మండపాల నిర్వాహకులు పోలీసు అనుమతి పొంది క్రమశిక్షణ, భక్తి శ్రద్ధలతో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు తలెత్తకుండా గణపతి నవరాత్రులు జరుపుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పోలీస్ స్టేషన్ సిబ్బంది, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
పిల్లలు పెట్టుకోరు. ఏ మన ఎస్ఐ గారు రాని వాళ్ళు లేరా? ఏం తీసుకొస్తారు లేరా? ఒకటి పట్టినాడు కొట్టాలి. మరి మీ కష్టాలన్నీ పోవాలి ఇక నుంచి దెబ్బకు. మీ పైసలు కూడా రావాలి అయిపోతుంది. స్టేషన్ పెట్టుకుని చదువుతారు అనుకోలేదు అన్న కరకపోతే విగ్రహం ఒకటి
పలిగింది సార్ అది.
రాయనైతే ఓకే, ఏం కాదు. విగ్రహ సంబంధం ఉండదు గణపతి. మరి అది గట్టి మంచిగా కూడా వినాయక చవితి ముందస్తు శుభాకాంక్షలు. ప్రజలందరూ కూడా మట్టికి సంబంధించినటువంటి విగ్రహాలతోనే వినాయకుడిని ఇన్స్టాల్ చేసుకోవాలి. అదేవిధంగా మన మిల్స్ కాలనీ టీఎస్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వారికి సంబంధించినటువంటి ఇన్స్టాల్ చేసినటువంటి ప్రతి ఒక్క విగ్రహానికి సంబంధించినటువంటి డేటాని ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. అదేవిధంగా వాళ్ళు ఏ రోజునైతే అప్లై చేసారో ఆ రోజు నుంచి వాళ్ళకి సంబంధించినవి కానీ మున్సిపల్ కానీ, అదేవిధంగా ఏదైతే ప్లేస్లో కనుక ఇన్స్టాల్ చేస్తే వాళ్ళకి సంబంధించినటువంటి జాగా పర్మిషన్ కూడా తీసుకోవాలి. అదే ఏ రోజున వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేస్తారు అనే విషయాన్ని కూడా వాళ్ళు గమనించాలి. ఈ ఎలక్ట్రికల్ సంబంధించి ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ప్రజలందరూ కూడా అక్కడ ఉన్నటువంటి ఎలక్ట్రికల్ సంబంధించినటువంటి కేబుల్స్ కూడా కొద్దిగా నాణ్యమైన కూడా పెట్టుకోవాలి. అదేవిధంగా ఏదైతే వెహికల్ పెట్టుకుంటున్నారో దానికి సంబంధించినటువంటి డ్రైవర్ సంబంధించినటువంటి పేపర్లు కూడా ఉండాలి. డ్రైవర్లు కూడా ఆ రోజున ఎవరైతే ఇమ్మర్షన్ చేస్తాను పోతున్నా కూడా వాళ్ళు ఎటువంటి పరిస్థితులు కూడా తాగి కూడా ఇమ్మర్షన్కు పాల్గొనకూడదు. ఎవరు కూడా డీజిల్ కూడా తీసుకొని పెట్టుకొని ఆ దేవునికి సంబంధించిన విషయాల్లో ఆ డీజిల్ యూజ్ చేయకూడదు. ఎటువంటి పర్మిషన్ కూడా లేవు. దయచేసి ఎవరైతే పొజిషన్లో ఉన్నారో ఆ చిన్నపిల్లలు కూడా కొంతమంది ట్రాక్టర్ల మీద, కొన్ని వెహికల్ మీద ముందు క్యాబిన్ మీద కూర్చోవడం, వెనక కూర్చోవడం ఇలాంటి జరుగుతూ ఉన్నాయి. అది కూడా గమనించేసుకుని ప్రజలందరూ కూడా జాగ్రత్తలు పాటించాలి. ఎవరు కూడా ఇబ్బంది లేకుండా నైట్ సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారంగా నైట్ 10 గంటల వరకే వీళ్ళకి సంబంధించిన పూజా కార్యక్రమాలు కంప్లీట్ చేసుకోవాలి. పోలీసు వారు వీళ్ళందరూ సహకరించి కూడా ఈ యొక్క విఘ్నేశ్వర సంబంధించినటువంటి ఈ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుపుకొని అందరూ కూడా ఎటువంటి ఇబ్బంది పడకుండా, శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా అందరూ కూడా చేసుకొని పోలీసు గారిని సహకరిస్తారని చెప్పేసి అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇప్పుడు ఏ కార్యక్రమం చేశారు?
ఇప్పుడు మేము మా పోలీసులకు సంబంధించినటువంటి సిబ్బంది సుమారు 60 మందికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి ప్రజలకు కంప్లైంట్ అందరూ కూడా మట్టి విగ్రహాలు కూడా మనం సుమారుగా 200-300 కూడా ఇవ్వడం జరిగింది. సుమారుగా మన అన్ని పాయింట్లలో కూడా మన పోలీసుల తరఫున సుమారుగా ఒక 2000 విగ్రహాలు కూడా ఈ రోజున మా సిపి గారి ఉత్తర్వుల ప్రకారంగా అందరూ కూడా మన డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. అందరూ కూడా ప్రజలందరూ కూడా మట్టి విగ్రహాలను ఇవ్వాలని చెప్పేసి కూడా మరొకసారి విజ్ఞప్తి.